దశ 4 మీడియా తయారీ. మీ MEDIA KIT కార్టన్ తెరవండి. వస్తువులను బయటకు తీసి లేబుల్ ప్రకారం క్రమబద్ధీకరించండి. మొదటి దశలో మీకు మీడియా అని లేబుల్ చేయబడినవి మాత్రమే అవసరం. మీరు ఇప్పుడు CULTURE లేదా STABILIZER అని లేబుల్ చేయబడిన వాటిని ఉపయోగించరు. MEDIA DRUM cover తెరవండి. అవుట్పుట్ పోర్ట్ను గుర్తించండి. పైప్ను అమర్చించి మీడియా డ్రమ్కు కనెక్ట్ చేయండి. వాల్వ్ V4ని DELIVERY వద్ద సెట్ చేయండి. వాల్వ్ V6ని DELIVERY వద్ద సెట్ చేయండి. మెయిన్స్ను మాన్యువల్ వద్ద సెట్ చేయండి. పంప్ను ఆన్ చేయండి. 5 నిమిషాలు వేచి ఉండండి. డ్రమ్ దాదాపు 50 లీటర్స్ నీటితో నింపడానికి పంప్ ఆఫ్ చేయండి. మీడియా డ్రమ్లో మీడియా అని లేబుల్ చేయబడిన ప్రతిదాన్ని ఉంచండి. ఒక కర్రతో కలపండి. ఇప్పుడు CULTURE వేయండి. మళ్ళీ కర్రతో కలపండి. వాల్వ్ V4ను నార్మల్కు సెట్ చేయండి. వాల్వ్ V6ను నార్మల్కు సెట్ చేయండి. వాల్వ్ V3ని ఇంక్యులేట్కి సెట్ చేయండి. MEDIA/CULTURE PORT పైపును కనెక్ట్ చేయండి. మరొక చివరను మీడియా డ్రమ్ ఉంచండి. పంపును ఆన్ చేయండి. 15 నిమిషాలు వేచి ఉండండి. తద్వారా మొత్తం మీడియా సరిగ్గా పీల్చుకోబడుతుంది. పంపును మరో 10 నిమిషాలు నడపనివ్వండి. మీడియాను సరిగ్గా కలపడానికి పంప్ను స్విచ్ ఆఫ్ చేయండి. మెయిన్స్ స్విచ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మీ మైక్రో మ్యాజిక్ సెటప్ ఫిఫ్త్ దశకుకి రెడీ.